అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది నా first video in my YouTube channel, so welcome to my channel SindhuRaj official. ముందుగా అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరం అంటే దీని అర్థం ఏంటంటే ఈ కాలంలో ఆదాయం పుష్కలంగా ఉంటుందని అర్థం. Hoping for the best to happen. And Ugadi పచ్చడి నేను ఎలా చేసుకుంటాను అని అంటే, ఫస్ట్ ఏదైనా కొత్త గిన్నె తీసుకోవాలి. తీసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని చింతపండుని కాసేపు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఫస్ట్ గిన్నెలో పోసుకోవాలన్నమాట. చింతపండుకి అర్థం ఏంటంటే పులుపు కదా, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు కూడా మనకి లైఫ్లో ఎదురవుతాయి అని దాని అర్థం అనమాట. సో ఈ షడ్రుచుల్లో ఫస్ట్ చింతపండు రసం, తీపి కోసం బెల్లం. బెల్లంకి అర్థం ఏంటంటే ఆనందానికి ప్రతీక. ఈ ఇయర్ అందరూ హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కారం. కారం కోసం నేను పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్ తీసుకున్నాను. కారంకి అర్థం ఏంటంటే సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు కూడా మనకి లైఫ్లో ఎదురవుతాయి అనమాట. అన్నిటికీ మనం రెడీగా ఉండాలి. లైఫ్లో ఉండే అన్నీ మనకి ఉగాది పచ్చడిలో షడ్రుచులుగా మనం తీసుకుంటాం కదా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఉప్పు. ఉప్పుకి అర్థం ఏంటంటే జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. ఉప్పు లేనిది మనం ఏదైనా తినగలుగుతామా? సో రుచికి సంకేతం, జీవితంలో ఉత్సాహం ఉండాలి మనకి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పచ్చి మామిడి ముక్కలు, వగరు. వగరు అంటే దీనికి అర్థం కొత్త సవాళ్ళు. జీవితంలో ఎన్నో ఛాలెంజెస్ కూడా ఎదురవుతాయి మనకి. అన్నిటికీ రెడీగా ఉండాలి కానీ వెనకడుగు వేయకూడదు. అండ్ ఫైనల్లీ చేదు, వేప పువ్వు, బాధ కలిగించే అనుభవ అనుభవాలు. అంటే మనకి బాధలో ఉన్నప్పుడే మనం కొత్త కొత్త లెసన్స్ తెలుసుకుంటాము. Failure is the stepping stone to success అని అంటారు దీనికి. సో ఇవి అనమాట. బాధైనా కూడా ఇష్టంగా తింటున్నామంటే అదే కదా ఉగాదని అంటాం. సాంగ్ కూడా ఉంది కదా. సో బాధని కూడా మనం ఇష్టంగా అనుభవించాలి.